Akkineni ఫ్యామిలీపై మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యల ఘటన కీలక మలుపు తీసుకుంది. మంత్రి వ్యాఖ్యలపై నటుడు నాగార్జున కోర్టును ఆశ్రయించారు. నాంపల్లి కోర్టులో పరువు నష్టం దావా వేశారు. తన కుటుంబ పరువుకు భంగం కలిగించారంటూ పిటిషన్లో పేర్కొన్నారు నాగార్జున. అలాగే కొండా సురేఖపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని ఆ పిటిషన్లో పేర్కొన్నారు. దీనికి సంబంధించి అప్డేట్ మా ప్రతినిధి అమరేందర్ అందిస్తారు. అమరేందర్, చెప్పండి, కొండా సురేఖ వ్యాఖ్యలపైన నాగార్జున కాస్త సీరియస్ గా ముందుకు వెళ్తున్నట్టు అర్థం చేసుకోవచ్చు అంటారా?
రాజేశ్వరి, మాజీ మంత్రి కొండా సురేఖ నిన్న చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి కూడా ఒకవైపు సినీ లోకం కూడా తీవ్ర ఆ ఏదైతే ఆగ్రహం వ్యక్తం చేస్తుందని చెప్పుకోవచ్చు. అయితే కొండా సురేఖ చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి అక్కినేని నాగార్జున పరువు నష్టం దావా దాఖలు చేశారు. నాంపల్లి కోర్టులో ఆ నాగార్జున తరపు న్యాయవాదిని అక్కడికి తీసుకెళ్లి ఆ ఏదైతే పరువు నష్టం దావాను కూడా వేశారు. తమ కుటుంబాన్ని పూర్తిగా గౌరవాన్ని అప్రతిష్ట పాలు చేసేలా, ప్రతిష్టను దెబ్బతీసేలా సురేఖ వ్యాఖ్యలు చేశారంటూ కూడా ఈ దావాలో పిటిషన్ లో పేర్కొన్నారు. ముఖ్యంగా చూసుకుంటే కొండా సురేఖ నిన్న ఏదైతే కేటీఆర్ ని విమర్శిస్తూ ఇటు నాగార్జున కోడలైనటువంటి సమంత విషయంని పూర్తిగా హైలైట్ చేస్తూ కొండా సురేఖ తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు చేసింది. వ్యాఖ్యల పట్ల ఒకవైపు బీఆర్ఎస్ శ్రేణులు మండిపడుతున్నారు, మరోవైపు ఆ సినీ ఇండస్ట్రీ కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. అయితే ఇవాళ కొండా సురేఖ కూడా దీనికి సంబంధించి ఎవరైనా ఇబ్బంది పెట్టాలని కాదు, ఈ దీనికి సంబంధించి ఏదైతే వ్యాఖ్యలకు సంబంధించి ఎవరైనా మనసు ఇబ్బంది కలిగించేది ఉంటే ఆ సారీ అంటూ కూడా ఇప్పటికే కొండా సురేఖ ఎక్స్ వేదికగా ఒక వీడియోలో ఆ మాట్లాడుతూ కూడా ఆ ఆమె కొండా సురేఖ దీనికి సంబంధించి సారీ చెప్పిన నేపథ్యం అయితే ఉంది. దీనికి సంబంధించి నాగార్జున ఆ ఏదైతే ఎన్కన్వెన్షన్ విషయానికి సంబంధించి ఆ సమంత ఈ రెండు విషయాలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఆ వివాదం నెలకొన్న నేపథ్యంలో నాగార్జున పరువు నష్టం అయితే దాఖలు చేశారు. మరి ఇది ఏ విధంగా దారి తీస్తుంది, ఎంత దూరం వెళ్తుంది అనేది వేచి చూడాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. ఒకవైపు కేటీఆర్ కూడా ఆ లీగల్ నోటీసును కూడా కొండా సురేఖకు పంపారు. దీనికి సంబంధించి లీగల్ గా ఎదుర్కొంటామంటూ కూడా ఒకవైపు కేటీఆర్ చెప్తున్నారు. మరి పరువు నష్టం దావాకు సంబంధించి ఈ ఆమె చేసిన అలిగేషన్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఎలా కొండా సురేఖ ఒప్పిస్తుందో లేదో అనేది వేచి చూడాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. Rajeshwari.
Right, thank you Amarender.